నిర్గమకాండం పద్నాలుగు పన్నెండు నుంచి పదహారు వరకు. ఒక సమయం వచ్చింది, ఇజ్రాయేలీలు దేవుణ్ణి దేవుని పైన తిరగబడ్డారు. దేవుడు చెప్పింది చేయడం లేదు, దేవుని విసిగిస్తా ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? మోషేతో దేవుడు అన్నాడు, నువ్వు పక్కకు తప్పుకో, అగ్నితో కాల్చివేస్తా వారిని, నిన్ను దీవించి వారికంటే గొప్ప జనాంగంగా నేను మారుస్తా అన్నాడు దేవుడు. అంటే అబ్రహాము కంటే పెద్ద పేరు, అంతకంటే ఎక్కువ గొప్పతనం, యుగాలలో పేరు మిగిలిపోతుంది కదా. మోషే ఇంకేం చేయాల్సింది లేదు. మోషే అడగలేదు తన ప్రజలను చంపమని, ఈ ఐడియా తను ఇవ్వలేదు తనను దీవించమని. మౌనంగా ఉన్న అయిపోతుంది. మోషే ఏమన్నాడు? ప్రభా, నీ నామానికి అవమానమవుతుంది. ఇప్పుడు లోక రాజ్యాలని తెలుసుకున్నారు, నీవు మాకు దేవుడవని, మా ముందు నడుస్తావని, నీవు మా మాతో ఉన్నావని, చేతగాక చంపినావంటారు. ప్రభా, నీ నామానికి అవమానం అవుతుంది, నువ్వు వాగ్దానం చేసినావు కదా, కానానుకు తీసుకెళ్తాని, తీసుకెళ్ళు. హల్లెలూయా. ఈ మనిషి దేవుని ఉన్నత మహిమ వెతుకుతున్నాడు, తన గొప్పతనం కంటే ఎక్కువగా, తన గొప్పతనం కంటే ఎక్కువగా. తను ఆశపడలేదు, అడగలేదు, తెరగ దొరికింది అయినా తీసుకోలేదు. మౌనంగున్న నీతిమంతుడే, ఎవ్వరేమనరు తనని. మౌనంగా ఉండలేదు, ప్రాధేయపడ్డాడు, అడ్డుపడ్డాడు, దేవునికి మొరపెట్టినాడు. ఏమన్నాడు? ఎప్పుడు తన ప్రజల కొరకు మొరపెడతాడు మోషే, క్షమించమంటాడు. ఈసారి ఏమంటున్నాడు? ప్రభా, నీ నామానికి అవమానమవుతుంది, వద్దు అంటున్నాడు కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనస్సు చూడు, దేవుని వశమైన మనస్సు చూడు. చిల్లర బుద్ధులు ఉండవు కదా. కొన్నిసార్లు రాళ్ళే తిన్నారని కొట్టి చంపడానికి నువ్వా మా పైన నాయకుడు, ఎవరు నియమించినారు నిన్ను అన్నారు కదా. తిరగబడ్డారు చాలాసార్లు. వాళ్ళని చంపుతా అంటే పీడ పోయింది అనుకున్నాడా? సరే, తనని హింసించరు, ఒక పీడ. వారిని నడిపించేది లేదు, పెద్ద పీడ అనుకున్నాడా? ఏ ధరన్నా చెల్లించడానికి ఒప్పుకొని వారు చేయబట్టి కాదు ఆయన కానాన్లో పోలేదు. తిరగబడతా ఉంటే బండతో మాట్లాడమంటే కొట్టినాడు కోపానికి. వారి మీద కోపం వచ్చింది, కానీ మాట పలికినాడు పెదవులతో, అక్రమము చేయవార్లారా అన్నాడు. మేము తెప్పించాలా బండలో నుంచి నీళ్ళు అన్నాడు. తన కాదు కదా తెప్పించేది. దేవుని మహిమపరచలేదు, దేవుని మాట వినలేదని చెప్పి నువ్వు కానాను చూడవు అన్నాడు దేవుడు. ఆ ప్రజలు లేదు కదా కోపము రేపింది.
అయితే వారి పక్షంగా ఎన్నో మార్లు క్షమాపణ అడిగినాక ఈసారి చూడు దేవుని మహిమ వెతికి ఏమంటున్నాడు, ఏమొద్దు ఇంకేమొద్దు, నీ మహిమ చాలు, నా నన్ను బట్టి జనాంగం వద్దు, నాకు పేరొద్దు, గొప్పతనం వద్దు, ఇంకేమొద్దు. హల్లెలూయా. తను బ్రతుకుతున్నాడు దేవుని ఉన్నత మహిమ వెతకడానికి. నీ వేరే పనుందా భూమి మీద? Are you too busy to seek his glory? ఉందా ఆలోచన ఎప్పుడన్నా? వారి తలంపులలో కూడా దేవునికి చోటు ఇవ్వనలేకపోయారని రాసింది. అంత వయసు పెరిగినాక అడిగి చూస్తే బైబిల్ ఎన్నిసార్లు ముగించినా అంటే ఒక్కసారి రెండుసార్లు అట. మెత్త తన్నాలనిపిస్తుంది, కానీ నాకేం అధికారం, తల్లిదండ్రులు తంతే మంచిగా ఉంటుంది కదా, వాళ్ళే పట్టించుకోవడం లేదు. మరి ఆ పరిణామాలు అంటారు కదా, అవన్నీ వాళ్ళు ఎదుర్కోవాల్సిందే, మధ్యలో నాకెందుకు. ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు వస్తే ఒకసారి రెండుసార్లు అట బైబిల్ చదివి ముగించేది. తల వంచుకుంటా ఇంకేం మాట్లాడా, ఏం నేర్పుతాం, ఎక్కడి నుంచి మొదలు పెడతాం? ఇది వీరికి ఆలోచన లేదు దేవుని గురించి. తలంపులలో చోటు ఇవ్వరు. చదువు గురించి బాగానే ఆలోచిస్తారు, ఉద్యోగాల గురించి బాగానే ఆలోచిస్తారు, అన్నీ తెలుసు, కానీ దేవునికి చోటు లేదు. ఒక ఒక నిమిషం ఆలోచించరు ఒక రోజులు. ఏంటి వారి గతి? భ్రష్ట మనసుకు దేవుడు అప్పచెబుతాడట. దేవుడే వదులుకుంటే నాకెందుకు అనుకుంటా నేను. ఫైర్ ప్రూఫ్ క్రిస్టియన్స్, యాస్బెస్టస్ ఉంది, పచ్చి చెట్టు ముందు తెచ్చి మంటలో పెట్టి కాసేపటికి అంటుకుంటుంది. యాస్బెస్టస్ షీట్ సంవత్సరం అంతా మంటలో పెట్టి అంటుకోదు. ఫైర్ ప్రూఫ్ క్రిస్టియన్స్ అంటే అట్లుంటారు. ఎంత వయసు పెరిగినా ఏం నేర్పుతావు? మరి చోటు ఇవ్వకుంటే దేవునికి పరిశుద్ధాత్మతో నింపుతాడా దేవుడు? వారు ఆత్మలో ఆ రగులుతూ తీవ్రతతో నాకు కనిపించు, నాతో మాట్లాడు ప్రభు అని అడగకుంటే చూస్తారా వాళ్ళు దేవుని ఎప్పుడైనా?
నా సిబిల్ స్కోర్ మొదట బాగుండేది కాదు, కానీ ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ అయ్యింది. డబ్బు అవసరపడింది కానీ.
అది వారి పరిస్థితి. అయితే మోషే తీరుచుడు దేవుని చూస్తారా వాళ్ళు దేవుని ఎప్పుడైనా? అది వారి పరిస్థితి. అయితే మోషే తీరుచుడు దేవుని కొరకైన ఆశ తనలో నిండిపోయింది, తనను వశపరుచుకుంది. దేవుని ఉన్నత మహిమ వెదుగుతున్నాడు, గొప్పతనం వద్దు ప్రభు అంటున్నాడు కదా. నిర్గమకాండం పద్నాలుగు ఇరవై వచనం. ఈ మంచి మనసు చూసి దేవుడు. దేవుని మహిమ కొరకు ఈ వ్యక్తి ఆలోచన చేయడం, మాట్లాడడం విన్నాక దేవుడు ఏమంటున్నాడు? తను అడగకని తన ప్రజలను క్షమించినాడు. ఇంకెప్పుడు అడుగుదాం అనుకున్నాడు ధైర్యం చేసి. మనసులో మాట కూడా దేవుడు అనుగ్రహం చేసినాడు, తన ప్రజలను క్షమించినాడు దేవుడు. కీర్తనలు తొంభై అధ్యాయం మొదటి వచనం, ఆ తర్వాత పన్నెండో వచనం. ప్రభా, నీవు మా నివాస స్థలం, నీవు మా కోట, మా దుర్గం అని అందరు అంటారు. ఎప్పుడు యుద్ధం వస్తే కోట దుర్గం అక్కరొస్తాయి, ప్రాణం దక్కించుకోవడానికి దాగుచోటు, దేవుడు దాగుచోటు అని చాలామంది అంటారు. మోషే చూడు, నా నివాస స్థలం అంటున్నాడు. ఈ ఆపద రాకున్నా నీవే నా నివాస స్థలం అంటున్నాడు కదా. దేవునికి దూరం ఉండడం ఇష్టపడడం లేదు. దేవుళ్ళో గూడు కట్టుకున్నాడు ఈ మనిషి. నీవే నా నివాస స్థలం అంటున్నాడు కదా. పన్నెండు వచనంలో ఏమంటున్నాడు? మా దినములు లెక్కించుట మాకు నేర్పు ప్రభు. తక్కువ కాలం మాకు భూమి మీద గడిచిపోతా ఉన్నాయి ఆ రోజులు అని చెప్పి మా దినములు లెక్కించుట మాకు నేర్పు. అందుకే సరిగా వాడుకున్నాడు. ఈ ఆశ ఉంది, ఈ ప్రార్థన ఉంది. దినములు లెక్కించుట నేర్పమన్నాడు కాబట్టి సరిగా వాడుకున్నాడు. ఎంత మంచిగా సాక్ష్యము ఉంచిపోయినాడు కదా.